Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. mirchi bajji అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకు మా డాడీకి చాలా ఇష్టం mirchi bajji. మా ఇంట్లో 2 డేస్ నుంచి ఎక్కడ చూసినా న్యూస్లో హాట్ టాపిక్ తుఫాన్ కదా, మొంథా తుఫాన్ మా ఊర్లో అయితే చాలా ఎక్కువగా ఉంది ఎఫెక్ట్. ఇంకా చల్లగా ఉంటే మనం ఎందుకు ఆగుతాం, వెళ్ళి mirchi bajji చేసేసుకుందాము. చూడండి, అసలు ఈ తుఫాన్లో నేను కొట్టుకుపోయేటట్లున్నాను. అసలు మామూలుగా లేదు గాలి, అసలు ఫోన్ కూడా అసలు మొత్తం బ్లర్ అయిపోయింది. అంత ఒక సైడ్ చినుకులు పడుతున్నాయి, ఇంకో సైడ్ మాత్రం ఫుల్ గాలి గైస్. ఈ సీన్ రికార్డ్ చేసేటప్పుడు ఒకవైపు చలి, ఇంకొక వైపు భయం, రెండు ఒకేసారి వచ్చేసాయి నాకు. అయితే చూడండి, mirchi bajji మంచిగా మిరపకాయలు అప్పటికప్పుడే తీసుకొచ్చారు మా డాడీ. చూడండి, భలే ఫ్రెష్గా ఉన్నాయి అసలు. ఇప్పుడు వీటితో మనం బజ్జీ చేసుకోబోతున్నాము. అయితే ఈ మిరపకాయలు ఏంటంటే ఘాటు ఎక్కువ ఉంటాయి కొన్ని. అయితే ఇవి కారం లేకుండా ఉండడం కోసం మా మమ్మీ చూడండి వేడి నీళ్ళతో ఇలా చేస్తుంది. ఫస్ట్ అయితే వాటర్ బాయిల్ చేసుకోండి. అయితే స్టవ్ ఆపేసాక చూడండి, ఈ మిరపకాయలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి దీంట్లో వేసేసుకుంటున్నాము. జస్ట్ రెండే రెండు నిమిషాలు ఇలా వేసేసి మూత పెట్టేసి వదిలేయాలి. అప్పుడు ఈ మిరపకాయల్లో ఉన్న ఘాటు మొత్తం తగ్గిపోతుంది అనమాట. చూడండి, మూత పెట్టేసి వదిలేస్తున్నాము. అయితే ఇప్పుడు ఇవి ఒక 2 నిమిషాలు టైం ఉంది కాబట్టి మనం ఇప్పుడు శనగపిండిని కలిపేసుకుందాము. చూడండి, శనగపిండి మాత్రం మా ఇంట్లో పట్టించుకొస్తారు మా డాడీ. శనగపప్పు తెచ్చేసి మరలో, పిండి మరలో ఇచ్చేస్తారనమాట. అప్పుడు మెత్తగా పౌడర్ అయిపోతుంది. ఈ పౌడర్నే మేము వాడేసుకుంటాం అనమాట ఇంట్లోకి. అయితే చూడండి, శనగపిండి కావాల్సినంత తీసుకోండి మీ మెజర్మెంట్కి తగినట్టు. అయితే దీంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాము అండ్ ఒక చిటికెడు వంట సోడా వేస్తున్నాము, బేకింగ్ సోడా. అయితే దీంట్లోకి వాము చూడండి, ఇలా చేతిలోకి తీసుకొని నలుపుకొని వాము వేసుకోవాలి. వాముని ఇలా నలుపుకొని వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్, అరోమా వస్తుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. కావాలంటే ట్రై చేయండి. జస్ట్ వాము వేసుకుంటే కన్నా కూడా ఇలా నలుపుకొని వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఒక టిప్ లాంటిది అనమాట మీకు. జీలకర్ర కూడా అంతే, నలుపుకొని వేసుకుంటే తాలింపులోకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా మీ దగ్గర బబుల్ విస్కర్ ఉంటే దీంతో చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. లేకపోయినా చక్కగా చేతిలో ఉపయోగించుకొని మంచిగా కలిపేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము మంచిగా బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలా అని మరీ టైట్గా కూడా కలుపుకోకూడదు అనమాట. చూడండి, మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అయితే వాటర్ తగ్గించుకోవచ్చు అండ్ సరిపోకపోతే మీరు ఇంకొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అయితే బజ్జీలు చేయడం అందరికీ తెలిసే ఉంటుంది కదా, కానీ మా మమ్మీ ఇలా చేస్తుందన్నమాట ఎప్పుడు. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.
ఈ పిండి మా డాడీ పట్టించుకొచ్చారు కాబట్టి అసలు ఈ పిండి చాలా టేస్టీగా ఉంది గైస్. ఇలా కలుపుతూ ఉండగానే నేను కొద్ది కొద్దిగా తీసేసుకొని టేస్ట్ చేస్తున్నాను కూడా. అసలు ఎంత చక్కగా ఉందో పిండి, కొంచెం తీపి కూడా తగులుతూ ఉందన్నమాట. అంటే మనం ప్యూర్గా తెచ్చుకున్న శనగలు కదా, మా డాడీ తెచ్చినవి, అందుకని అలా బాగున్నాయి అనమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలిపేసుకుంటాము. అయితే ఉల్లిపాయలు లేకపోతే బజ్జీ కంప్లీట్ అవ్వదు నాకైతే. చూడండి, అందుకే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాము. అసలు ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి గైస్. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. అయితే ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకుని మంచిగా కడిగేసుకొని ఇలా కొంచెం కట్ చేసి పెట్టుకోండి. అండ్ దీనిలోనే ఉల్లిపాయలు ఉన్నాయి కదా మనం కట్ చేసుకున్నవి, అవి కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మన బజ్జీలు ఇందాక మనం 2 నిమిషాలు పక్కన పెట్టేసాం కదా, అవి కూడా మగ్గిపోయి ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ పిండి కలపడం అయిపోయింది కదా, మనం డీప్ ఫ్రైకి తగినట్టు ఆయిల్ హీట్ చేసుకుంటాము. చూడండి, డీప్ ఫ్రై కాబట్టి కొంచెం మందపాటి గిన్నె తీసుకోండి, కడాయి ఇలా వెడల్పుగా ఉన్నదైతే కొంచెం బాగుంటుంది అనమాట. ఇందాక మనము అదే వాటర్లో వేసి ఉంచాం కదా, అవి తీసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి మిరపకాయలు అన్నిటికి. చూడండి, పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, అండ్ కొంచెం మరీ పొడుగ్గా ఉన్నాయంటే 2 ముక్కలుగా చేసేసుకొని వాటిని కూడా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. పిండి కలిపేసుకున్న తర్వాత కూడా వెంటనే బజ్జీలు వేసేయొద్దు గైస్. 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి పిండిని. అప్పుడు చక్కగా ఆ వాము అదంతా పడుతుందనమాట. అండ్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రం బజ్జీలు వేయకూడదు. ఇలా కొంచెం పూర్తిగా మరగకుండా ఇలా మీడియంగా ఉన్నప్పుడే ఆయిల్లో వేసుకోవాలి బజ్జీ, ఎందుకంటే చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. లేదు మీరు హై ఫ్లేమ్లో వేసేసారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే బజ్జీలు బయట మాడిపోతాయి అండ్ లోపల వరకు కుక్ అవ్వవు అనమాట. అఫ్ కోర్స్ మనం ఇందాక వేసాము మిరపకాయల్ని హాట్ వాటర్లో, లోపల వరకు చక్కగా కొంచెం మగ్గాయి మిరపకాయలు. అయినా కూడా ఇదొక టిప్ అన్నమాట. కొంతమంది అయితే బజ్జీల్లో అంటే ఆ మిరపకాయల్లో ఘాటు ఉంటుంది కదా, అది రాకుండా ఉండడం కోసం కొంతమంది చింతపండు గుజ్జు వేస్తూ ఉంటారు. మేమైతే అదంతా ఎందుకులే ఆ ప్రాసెస్ మొత్తం లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే ఇట్లా జస్ట్ హాట్ వాటర్ అనమాట, జస్ట్ కొంచెం మరిగిన తర్వాత మిరపకాయల్ని వేసేసాము ఇందాక. చూడండి, ఇట్లా రెండు వైపులు కాల్చుకుంటూ మనం వేసుకోవాలి. మిగతా బజ్జీలు కూడా ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వీటిని ఇలా ఉంచేయాలన్నమాట. ఇది చూడండి, మనకి ఫ్రై అయినాయి ఎలా తెలుస్తాయి అంటే బబుల్స్, ఆయిల్లో బబుల్స్ రావడం తగ్గిపోతాయి అన్నమాట. అలా తగ్గినాయి అంటే ఇంకా మనకి బజ్జీలు చక్కగా ఫ్రై అయిపోయినట్టు మనం అర్థం చేసుకోవాలి. ఈ బబుల్స్ ఇంకా క్యారీ అవుతున్నాయి అంటే మన బజ్జీ ఇంకా ఉడకలేదు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంతే గైస్, ఇంకా వీటిని తీసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం టిష్యూ కూడా వాడవసరం లేదు, మంచిగా పొడి పొడిగా వచ్చేస్తాయి. జస్ట్ స్ట్రైనర్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. వేడి వేడి mirchi bajji ఎంజాయ్ చేసేయచ్చు. అయితే మన ఫ్రై అయిపోయిన బజ్జీలు పక్కన పెట్టేసుకొని మిగతా మిరపకాయలు ఉన్నాయి కదా, వాటికి కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. చక్కగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆయిల్లో బబుల్స్ రావటం ఆగిపోయాయి అంటే మన బజ్జీలన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు అనమాట. అంతే గైస్, ఇంకేముంది, ఈ బజ్జీలన్నిటిని పక్కన పెట్టేసుకుంటాము. ఇంకా వీటికి చక్కగా ఘాట్లు పెట్టేసుకుంటాం మనం మధ్యలోకి. ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత మన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు అండ్ కొత్తిమీర వేసి మనం కలిపేసి పక్కన పెట్టాం కదా, దాన్ని తీసి రెడీగా పెట్టుకోండి. మనం దీనిలోకి స్టఫింగ్ చేస్తాం అనమాట. చూడండి గైస్, అసలు బండి మీద అమ్మే బజ్జీ లాగే కనిపిస్తున్నాయి. ఆ కలర్ కూడా అసలు ఎంత మంచిగా క్రిస్పీగా వచ్చాయి. అయితే వీటికి మనం చూడండి మధ్యలో ఘాట్లు పెట్టేసుకుంటున్నాము. అండ్ ఉల్లిపాయలు ఎక్కువగా పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటాయి. సో కొత్తిమీర వేసేసుకున్నాము దీంట్లోనే. అండ్ ఇవి తీసేసుకొని అన్నిటికి ఇలాగే స్టఫింగ్ చేసేసుకోవాలి. అండ్ నిమ్మకాయ మాత్రం మస్ట్ అండ్ should guys. నిమ్మకాయ లేకపోతే ఆ రుచి ఏం లేదనమాట. నిమ్మకాయతోనే రుచి మొత్తం. అయితే చివరిగా ఇలా నిమ్మకాయ పిండేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడి బజ్జీ రెడీ అయిపోతుంది. తుఫాన్ అయినా కూడా ఏమవ్వదు, మంచిగా ఎంజాయ్ చేసేయచ్చు. అంతే గైస్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మళ్ళీ కలుద్దామే ఇంకో రెసిపీతో. సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Bye bye.